దేశవ్యాప్తంగా కొనసాగుతున్న గ్రామీణ పట్టణ బంధు జయప్రదం చేయాలని ఏఐటియూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న ఆయన బీజేపీ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దేశవ్యాప్త సమ్మె చేపట్టిన గ్రామీణ పట్టణ బంద్ను జయప్రదం చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ దేవస్థానం ఈవోకు ఏఐటియూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు సమ్మె నోటీసు ఇచ్చారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా కుదించి కార్మిక సంస్థలను పెట్టుబడిదారీ వ్యవస్థకు కట్టుబెడుతున్నారని ఆరోపించారు. దేవస్థానంలో పనిచేస్తున్న శానిటేషన్ పారిశుద్ధ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఆయన డిమాండ్ చేశారు.
సిరిసిల్ల జిల్లా వేములవాడ దేవస్థానం ఈఓ గారికి ఇవాళ లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా పదహారవ తారీఖు దేశవ్యాప్తంగా గ్రామీణ పట్టణ బంద్ కార్యక్రమం మీద లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశించి ఇలా ప్రధానంగా చూసుకున్నట్టుంటే దేవస్థానంలో కార్మికులు ఈ సురక్ష కాంట్రాక్ట్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే పద్నాలుగు గంటల డ్యూటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి శ్రమకు తగ్గ ఫలితం వస్తలేదు. ఇలా వాళ్ళ శ్రమ దోస్తూ ఉన్నారు. ఇలా ప్రధానంగా సురక్ష కాంట్రాక్టు ఇలా వాళ్ళ తీసుకునేదేమో దేవస్థానం దగ్గర ఒక్కొక్కరిది ఇలా ఇరవై రెండు వేల జీతం వస్తే వీళ్ళకు పదమూడు వేల జీతం ఇచ్చి దాటేస్తున్న పరిస్థితి. ఇలా గతంలో మేము ఈఓ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది వాళ్ళ సమస్యల మీద. వెంటనే ఈఓ గారు ఈ యొక్క సమస్యల మీద వాళ్ళ ఒక కార్మికులు ఇలా తక్కువ కార్మికులతో కూడా పని లేదు జరుగుతుంది ఈ సురక్ష కాంట్రాక్ట్ వాళ్ళు. అదేవిధంగా పాత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను దేవస్థానం పర్మనెంట్గా పెట్టుకొని వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అదేవిధంగా కార్మికులకు కూడా శ్రమకు తగ్గ ఫలితం అందాలి. లేని వేళలో ఈ యొక్క ధర్నాతోనే పదహారో తారీఖు ధర్నాతోనే కాదు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా.